హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. తులారాశి వారి జాతకులు ఫిబ్రవరి మాసంలో ఒకటవ తేదీ దినఫలాల ప్రకారం ఏం జరగబోతుందో మీకు తెలుసా? ఈరోజు రాత్రి ఏడు గంటల తర్వాత మీకు జరగబోయేది ఏది? ఇలా జరుగుతుంది అనుకొని ఉండరు. కానీ ఇది గ్రహస్థితి అసలు వీరికి ఎలా ఉండబోతుంది, గోచార రీత్యా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఈ రాశి జాతకులు అనుకున్న ఫలితాలు పొందుకోవడం కోసం చేయాల్సిన దేవతా ఆరాధన ఏమిటో తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఇక రాశి జాతకులకు ఈ రోజున శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండబోతుంది. శనీశ్వరుడు అనగానే చాలామంది భయపడిపోతుంటారు. కానీ శనిదేవుడు ఎంతో మంచి అనుగ్రహం అంటే శనిదేవుడు ఒక్కసారి మనల్ని కరుణించాడు అంటే గనక ఖచ్చితంగా మన లైఫ్ అనేది దానవుతుంది. ఎప్పుడైతే మన జీవితం మారిపోవచ్చు. శని భగవానుడు నిజానికి అందరికీ కూడా సమానత్వమైనటువంటి న్యాయాన్ని కలిగిస్తాడు. కనుక శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందితే మనకు జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఉన్నతవంతమైన గొప్ప గొప్ప ఆలోచనలు గనక ఖచ్చితంగా మనం జీవితంలో ఎప్పటికైనా ముందడుగు వేస్తూ ఉంటాము. అలా మన జీవితం అనేది మారిపోతుంది. కనుక శనీశ్వరుడు చాలా మంచి ఫలితాన్ని అయితే ఈ రోజున కలిగించేస్తాడు. ఈ విషయం చాలామందికి కూడాను అసలు మింగుడు పడని విషయం. శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొంది జీవితంలో ఉన్నత స్థితికి ఎదగాలి అంటే ఖచ్చితంగా మనం శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. మనం ఇందులకు కొన్ని పరిహారాలు చేయాలి. తులారాశి వారిని చాలా మంచి వ్యక్తిత్వం, దాన ధర్మాలు అధికంగా చేసే గుణం, ముఖ్యంగా క్రమశిక్షణతో ఉంటారు. చాలా ఎమోషనల్ పర్సనల్స్ అండి. చాలా సున్నితంగా ఉంటారు. వీరు చిటికి మాటికి కూడా ఎమోషనల్ అయిపోతుంటారు. తద్వారా వీరికి చాలా సున్నితత్వమైన మనస్తత్వం ఉంటుంది. అందరినీ కూడా చాలా బాగా చూసుకునే మనస్తత్వం ఉంటుంది. చాలా వరకు కూడాను మంచి మనస్సు ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల మనస్తత్వం చాలా వరకు కూడా ఇలాగే ఉంటుంది. కనుక ఏ విధంగా అంటే అత్యంత గొప్ప వ్యక్తిత్వం అనేది చెప్పవచ్చు. ఈ రాశి వారు భగవంతుడికి చాలా ఇష్టాలని చెప్పగల కారణం, ఏకైక కారణం వీరి యొక్క మంచి మనసు. గొప్పగా ఆలోచిస్తారు, గొప్పగా మాట్లాడతారు, చాలా తక్కువగానే మాట్లాడతారు, ఎక్కువగా పని చేస్తుంటారు. మాటలు తక్కువైనప్పటికీ పని మాత్రం ఎక్కువగా ఉంటుంది తులారాశి వారికి. అలానే అన్ని పనులు కూడాను చక్కబెడుతూనే ఉంటారు. ఏ పని చేసినా పర్ఫెక్ట్గా ఉంటుంది. అందులో అస్సలు ఇంకా తిరిగి క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉండదు.
ఈ విధంగా ఉంటుంది వీరి యొక్క పనితీరు. ఏదైనా అనుకున్నారు అంటే పట్టుబట్టారే అనుకోండి, ఇలా మన జీవితం అనేది ఖచ్చితంగా వీరు పట్టుబడితే మాత్రం తప్పకుండా ఏదైనా సాధిస్తారు. ఇది రాదు అన్నటువంటి గర్వం ఉండదు, ఇది కాదు ఇది కాలేదు అన్నట్టు ఉండదు. అంత గొప్పగా ఆలోచిస్తారు. వీరి యొక్క పట్టుదల ఇలా ఉంటుంది. వీరు పట్టుబడితే మాత్రం తప్పకుండా అది సాధించి చే తీరుతారు. గొప్ప ఆలోచన విధి విధానాన్ని కలిగి ఉంటారు. తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వ్యక్తిత్వం చాలా వరకు కూడా ఇలాగే గొప్పగా ఉంటుంది. గొప్పగా అంటే పట్టుదలగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఎదుటి వారితో అస్సలు చెప్పించుకోరు. ఏది మంచి ఏది చెడు అనేది ఎదుటి వ్యక్తులు చెప్పనవసరం లేదు. సమాజంలో వీరికి ఇలా మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి. గొప్ప విలువలతో కూడుకొని ఉన్నటువంటి జీవితం ఉంటుంది. తులారాశి వారి యొక్క స్వభావం ఇలాగే ఉంటుంది. ఎవరు ఎన్నిసార్లు మోసగించినా, ఎవరు ఎన్ని కుటిల ప్రయత్నాలు చేసినా వీరు అస్సలు బాధ పద్ధతులు మార్చుకోరు. వీరి వ్యక్తిత్వాన్ని కూడా మార్చుకోరు. అత్యంత గొప్ప ఫలితం అందుకే ఈరోజు కలగబోతుంది. చాలా వరకు కూడా గొప్ప వ్యక్తులు, చెయ్యి వేసి చెయ్యి వేసి ఎత్తి చూపించుకునే వ్యక్తులు కాదండి. అలాగే ఏమిటంటే తాము జీవితంలో ఉన్నతవంతమైన లక్ష్యాలకు చేరుకుంటామని ఖచ్చితంగా ఆశిస్తారు. అందులకు ఎంతగానో ప్రయత్నిస్తారు. అలాగే ఉన్నతమైన స్థాయికి కూడా ఎదుగుతూ ఉంటారు. కుటుంబ పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని విధాలుగా కూడా బాగుంటారని చెప్పుకోవచ్చు. అంతేకాదు, వీరు ఎప్పుడైనా సరే కుటుంబాన్ని చాలా బాధ్యతగా చూసుకుంటూ ఉంటారు. కుటుంబం పట్ల అత్యధికమైన బాధ్యత, బరువు అనేది పెరిగి ఉంటుంది. వీరికి ఆ బాధ్యతను నెత్తిన పెట్టుకొని చిన్న వయసు నుండే మోస్తూ ఉంటారు. అనేక రకాల కష్టాలు చిన్నతనం నుండే ఎదుర్కొని ఉండటం వలన వీరికి కుటుంబం యొక్క పరిస్థితులు అధికంగా తెలుసును. కుటుంబం పట్ల మంచి బరువు, బాధ్యత, ఒక మంచి ఆలోచనతో ఉంటారు. ఎవరికి ఏ కష్టం లేకుండా, ఎవరికి ఏ బాధ తెలియకుండా వీరు కష్టపడతారు. వీరు ఎంత కష్టపడినా ఇతరులకి తెలియనివ్వరు. ఇది మీలో ఉన్న గొప్ప ఓర్పు లక్షణం. అలాగే మీకు ఎవరైనా ఎదురైన పని అప్పగించినా సరే ఆ పనిని మీరు తప్పకుండా చక్కబెడుతూ ఉండాలి. అలాగే సమస్యలు తొలగించుకోవాలి. దరిద్రాలను వీరికి తొలగిపోవాలన్నా ఎవరైతే ఈ యొక్క తులారాశికి చెందిన వ్యక్తులు ఉన్నారో వీరికి ఉండేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించుకోవడం కోసం ఈ చిన్న పరిహారం ఈరోజు చేయండి. ఇలా ఈ పరిహారం చేయటం వలన ఆ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి.
కుటుంబంలో ఒక ఉన్నతవంతమైన స్థాయికి చేరుకుంటారు. కుటుంబ సభ్యుల మద్దతు కూడా తప్పక లభిస్తుంది. తర్వాత వీరికి ఈ సమయంలో కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేటివి ఏం ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయని చెప్పవచ్చు. అలాగే ధనపరమైన సమస్యలు తొలగించుకోవడంతో పాటుగా వీరికి ధనం అనేది చేతిలో నిలకడగా ఉంటుంది. ధనం నిలకడగా ఉంటుంది. వృధా ఖర్చులు కొద్ది కొద్దిగా మీరు తగ్గించుకోవాలి. ఎంతైతే సంపాదిస్తున్నారో అంతే ఖర్చు పెట్టడానికి కూడా ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ మీరు ఇలా కొద్దిగా ఖర్చులు తగ్గించుకోండి. అప్పుడు మీకు మంచి ఉన్నతత్వమైన స్థాయికి వెళ్ళి అవకాశం తప్పక వస్తుంది. ఈ రోజున వచ్చిన అంది వచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఖచ్చితంగా ఉన్నతవంతమైనటువంటి స్థాయికి చేరుకుంటారు. ఖచ్చితంగా దానిని నెరవేర్చే వరకు ఈరోజు నెరవే నిద్రపోరని మాట. మీకు ఆ పనిలో ఏదైతే పని ఉందో అందులో విజయం వచ్చే వరకు కూడా ఈరోజు అస్సలు ఆగిపోవద్దు, కృంగిపోవద్దు. అయితే తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో అన్నీ కూడా అనుకూలమైన పరిస్థితులు అయి ఉన్నాయి. ఓర్పుతో సహనంతో ఉండండి, తెలివిగా ఆలోచించండి. అన్నీ కూడా మంచి ఫలితాలు ఉన్నాయి, మంచి ప్రభావం ఉందని చెప్పవచ్చును. వీరికి జీవితంలో ఖచ్చితంగా కలిసి వచ్చే రోజు ఇది. ఇక ఇప్పటి నుంచి రోజులు అన్నీ కూడా కలిసి వస్తాయి. ఏమైనా ఎవరికైనా కూడాను తులారాశిలో జన్మించిన వారికి సమస్యలు ఉండి అవి అన్నీ కూడా పూకటి వేళ్లతో సహా ఈ రోజున తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సమయం అద్భుతవంతంగా గోచారం నడుస్తుంది. ఏది చేసినా ఈ ఈ సమయంలో కలిసి వస్తుంది. జీవితంలో విజయాన్ని పొంది తీరుతారు. ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా, ఎన్ని ఆటంకాలు ఎదురొచ్చినా జీవితంలో మాత్రం విజయాన్ని ఈ రోజున పొందుకొని తీరుతారు. రకరకాల సమస్యలు కష్టాలు కూడా ఉన్న తొలగిపోతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా రాత్రి ఏడు గంటల తర్వాత ఒక శుభవార్తకు వస్తుంది. ఈ రాశిలో జన్మించిన ఆడవారి యొక్క పుట్టింటి వారి యొక్క తరపు నుంచి అయినా కావచ్చు, ఏదైనా ఒక శుభవార్త కార్యక్రమానికి పిలవడానికి కావచ్చు, రావాల్సిన ధనం రావడం, ఉద్యోగంలో, వివాహంలో, శుభ కార్యక్రమంలో ఏదో ఒకటి శుభవార్తనైతే విని తీరుతారు. ఆ శుభవార్త వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. శుభ ఫలితాలు వస్తాయి. మనస్సు ప్రశాంతంగా తేలికగా మారుతుంది. మీరు ఈ రోజును ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకుంటారు. ఈ రాశి వారు ఈ రోజున శివారాధన చేయండి, మేలు కలుగుతుంది. పరమశివుడి అనుగ్రహం కోసం ఖచ్చితంగా ఈ రోజున ఒక్కసారైనా దేవాలయానికి వెళ్ళి పరమశివుని ద దర్శించండి. కనీసం నీటితోనైనా అభిషేకం చేయండి. ఖచ్చితంగా.
కుటుంబం యొక్క పరిస్థితులు ఆర్థికంగా తెలుసును. కుటుంబం పట్ల మంచి బరువు బాధ్యత అనేది మంచి ఆలోచనతో ఉంటారు. ఎవరికి ఏ కష్టం లేకుండా, ఎవరికి ఏ బాధ తెలియనివ్వకుండా వీరు కష్టపడతారు. వీరు ఎంత కష్టపడినా ఇతరులకి తెలియనివ్వరు. ఇది మీలో ఉన్న గొప్ప ఓర్పు లక్షణం. అలాగే మీకు ఎవరైనా ఏదైనా పని అప్పగించినా సరే ఆ పనిని మీరు తప్పకుండా చక్కబెడుతూ ఉంటారు. అలాగే సమస్యలు తొలగించుకునే అన్న, దరిద్రాలు వీరికి తొలగిపోవాలన్నా, ఎవరైతే ఈ యొక్క తులారాశికి చెందిన వ్యక్తులు ఉన్నారో వారికి ఉండేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి.